రేపే గురువారం. Repu guruvaram రోజున barinchaleni kastallo vunnavaru uppu pasupu ఒక్క nimmakayatho ఈ పరిహారం చేయండి. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. barinchaleni కష్టాలు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. జీవితంలో కష్టాలు ఉన్నాయి, కలిసి రావట్లేదు అని బాధపడేవారు కూడా ఆ కష్టాల నుండి బయటపడాలి అన్నా మనం రేపు గురువారం రోజున ఉప్పు పసుపు ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేయాలి. జీవితంలో ప్రతి మనిషికి కష్టాలు, ఆర్థిక సమస్యలు చాలా సహజం. కొంతమంది వాటిని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఏమవుతుందిలే అనుకుంటూ ఉంటారు. కష్టపడితే డబ్బు వస్తుందికా అనుకుంటూ ఉంటారు. కానీ మన కష్టానికి కాస్త అదృష్టం కూడా తోడవటం ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే ఎంత కష్టపడినా ఆ కష్టానికి అదృష్టం తోడైనప్పుడే కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మనం చూడగలుగుతాము. కొంతమంది చాలా తక్కువ సంపాదిస్తారు, కానీ చాలా అద్భుతంగా బ్రతుకుతూ ఉంటారు. జీవితంలో ఆర్థిక కష్టాలు, అనారోగ్య సమస్యలు లేకుండా కుటుంబ అలా చాలా తక్కువ కష్టంతోనే ఎక్కువ మొత్తంలో ఎదుగుతూ ఉంటారు. కొంతమంది ఎంతో కష్టపడుతూ ఉంటారు. రేయింబవలు కష్టపడినప్పటికీ దానికి తగిన ప్రతిఫలం అనేది లేక ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ కుటుంబంలో కష్టాలు, అలానే కుటుంబంలో మనశ్శాంతి కరువైపోవటం, ఎప్పుడూ గొడవలు, ముఖ్యంగా తమ దాంపత్య జీవితంలో గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. ఇలా వీటి నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవాలి. మన జాతకంలో గ్రహాలు అన్నీ కూడా అనుకూలించాలి. గ్రహాల అనుకూలత పెరగాలి అంటే రేపు గురువారం రోజున మర్చిపోకుండా ఉప్పు అలానే పసుపు నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. పసుపు అంటే గురుగ్రహానికి చాలా ఇష్టం. మన జాతకంలో గురుబలం అనేది అధికంగా ఉంటే, చాలా దృఢంగా ఉంటే గనక మనం మట్టి పట్టిన బంగారంగా మారిపోతూ ఉంటుంది. జాతకంలో గురుబలం చాలా ముఖ్యం. గ్రహాల అన్నింటికీ అధిపతి గురువు. ఈ గురువు అనుగ్రహం అనేది మనపై ఉంటే గనక మనం జీవితంలో సాధించలేనిది అంటూ ఏదీ ఉండదు. ఏందులో కూడా ఆటంకాలు అనేవి ఉండవు. అంటే ఏ పని చేసినా, ఏ పని తలపెట్టినా, ఏ శుభకార్యం తలపెట్టినా అద్భుతమైన విజయాలు కలగటమే కాదు, అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తవుతాయి. మరి అలాంటి అద్భుతమైన గడియలు మీకు రావాలి అంటే జాతకంలోని దోషాలు అన్నీ తొలగిపోయి గురుబలం అనేది మీకు ఎప్పుడూ దృఢంగా ఉండి, గురుబలం అనేది ఎక్కువగా ఉండి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందితే గనక జీవితంలో అసలు కష్టాలు అనేవి రానే రావు.
మీరు తక్కువ కష్టపడినా ఎక్కువ ఫలితం వస్తుంది. సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. అంతేకాదు, మీ చుట్టూ ఏ చెడు ప్రభావం ఉండదు. వివాహాది శుభకార్యంలో ఆటంకాలు ఉన్నా, మీకు వివాహాది శుభకార్యాలు సంబంధాలు కుదరట్లేదు అనుకున్నా గురుబలం అనేది మీ జాతకంలో చాలా బలహీనంగా ఉంది అని గుర్తుంచుకోవాలి. ఈ గురుబలాన్ని పెంచుకోవటానికి రేపు గురువారం రోజున మర్చిపోకుండా పసుపు, దొడ్డుప్పు, ఒక్క నిమ్మకాయతో పరిహారం చేయండి. పసుపు ఎంత అద్భుతమైన ఫలితాలను ఇస్తుందో మన అందరికీ తెలిసినదే. పసుపు హిందూ సాంప్రదాయ సనాతన ధర్మాల ప్రకారం ఇక కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోయి దరిద్రం అంతా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. పాపాలు దోషాల నుండి విముక్తిని పొందగలుగుతాము. అంతేకాదు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. పసుపు అంటే అంతటి శక్తివంతమైనటువంటిది. పసుపుతో ఏ పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు తప్పకుండా వస్తాయి. పసుపు ఒకటే కాదు, ఉప్పు కూడా చాలా శక్తివంతమైనటువంటిది. సముద్రంలో దొరికే రాళ్ల ఉప్పు అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రంలో ఉంటుంది, అంటే సముద్రం నుండి ఉద్భవించింది. సముద్రంలో దొరికే ప్రతి వస్తువు లక్ష్మీదేవికి అక్కా చెల్లెళ్ళుగా పిలువబడతాయి. సముద్రంలో దొరికే వస్తువులతో లక్ష్మీదేవిని పూజిస్తే గనక అమ్మవారు ఖచ్చితంగా మన ఇంటికి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. అలానే సముద్రంలో దొరికే ఈ రాళ్ల ఉప్పు అనేది ఎక్కువ లవణాన్ని కలిగి ఉంటుంది. ఇది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా అద్భుత ఫలితాలను కలగజేస్తుంది అని మనకు సైంటిస్టులు కూడా చెబుతున్నారు. అంటే ఈ లవణం అనేది మన బాడీపై ఉండే పెయిన్స్ని, మన చుట్టూ ఉండే నెగటివిటీని, గాలిలో ఉండే చెడు క్రిములను లాగేసుకోవటంలో అద్భుతంగా పనిచేస్తుంది అని మనకు సైన్స్ కూడా వివరిస్తుంది. ఈ దొడ్డుప్పు అనేది చాలా నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, క్షణాలలో అద్భుత ఫలితాలను కలగజేస్తుంది. అంతేకాదు, ఈ దొడ్డుప్పు అనేది మన జీవితంలో నుండి కష్టాలను, దరిద్రాలను ఈజీగా తొలగిస్తుంది. దొడ్డుప్పుని ఒక్కసారి టచ్ చేస్తే మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది ఆ పాజిటివ్నెస్ అనేది. మన శరీరంలో నుండ ఉన్న అదిష్టి దోషాలు కావచ్చు, నెగటివిటీ కావచ్చు, బరువు కావచ్చు, శరీరంలో ఉండే చెడు క్రిములు కావచ్చు, ఈజీగా లాగేసుకున్నట్టు మనకు వెంటనే ఫలితం అనేది కనిపిస్తుంది. చాలా అద్భుతమైన శక్తితో కలిగి ఉంటుంది దొడ్డుప్పుకి, అందుకే అంతటి ప్రాముఖ్యత. పరిహార శాస్త్రపరంగా చూసుకున్న దొడ్డుప్పు అనేది అద్భుత ఫలితాలను ఇస్తుంది అని పరిహార శాస్త్రంలో కూడా అద్భుతంగా వివరించబడినది. అయితే మరి అలాంటి శక్తివంతమైన దొడ్డుప్పు అలానే పసుపుతో రేపు గురువారం రోజు ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీకు ఒంట్లో ఉండే ఇంట్లో ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. మీకు మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి. ఆగిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. ఆర్థిక రీత్యా బాగుంటారు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి.
కష్టాల నుండి విముక్తిని పొందుతారు. కనీ విని ఎరగని అదృష్టాన్ని పొందుతారు. అయితే రేపు గురువారం రోజున మీరు ఈ పరిహారాన్ని ఎలా పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టు అయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఛానల్లో బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వీడియోలోకి వెళితే రేపు గురువారం రోజున ముందుగా విష్ణుమూర్తిని నమస్కరించుకోండి. లేదా మీ దగ్గరలో ఉండే రాగి చెట్టుకి చెంబడు నీటిని సమర్పించి రాగి చెట్టుకి నమస్కరించుకోండి. ఎందుకు గురువారం రోజు రాగి చెట్టుని నమస్కరించుకోవాలి అంటే రాగి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం. రాగి చెట్టు పూజించటం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందుకే గురువారం రోజు రాగి చెట్టుని పూజించటం వల్ల కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహాన్ని పొందగలుగుతాము. అయితే రేపు గురువారము అలానే రాగి చెట్టుని పూజించటంతో పాటు రేపు సాయంకాలం లేదా మనం నిద్రించే సమయంలో, మనం నిద్రిస్తున్నాము, ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని నిద్రిస్తున్నాము అనే సమయంలో కాస్త రహస్యంగా ఈ పరిహారాన్ని చేయండి. ఎప్పుడైనా ఏదైనా చెడుని తొలగించి మంచిని పొందాలి అనే క్రమంలో చేసే ప్రతి పరిహారము కాస్త రహస్యంగా చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అలా పరిహారాలను కాస్త రహస్యంగా చేయటం వల్ల అద్భుత ఫలితాలను పొందగలుగుతాము. అయితే రహస్యంగా ఒక గాజు గ్లాసుని కానీ లేదా గాజు బౌల్ని కానీ లేదా మట్టి పాత్రను కానీ తీసుకోండి. అలా తీసుకొని అందులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. తరువాత అందులోనే ఒక గుప్పెడు పసుపుని పోసి ఒక నిమ్మకాయను ఆ యొక్క ఉప్పు అలానే పసుపు పైన పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఆ బౌల్ని మీరు పడుకునే మంచం కింద పెట్టండి. అలా మంచం కింద పెట్టడం వల్ల మీ చుట్టూ ఉండే మీ చుట్టూ ఉండే చెడు ప్రభావాలు తొలగిపోతాయి. మీకు చెడుని కలిగించే చెడు ప్రభావాలను కలిగించే మీకు డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులను పూర్తిగా ఉప్పు, పసుపు, నిమ్మకాయ లాగేసుకుంటాయి. నిమ్మకాయ తాంత్రిక పరిహారాలలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి రేపు నిమ్మకాయ, ఉప్పు, పసుపుతో ఈ పరిహారాన్ని చేయండి. దరిద్రాన్ని కలిగించే చెడు శక్తులు అన్నీ తొలగిపోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. సమస్త పాపాల నుండి బయటపడి అదృష్టవంతులుగా మారిపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంతకీ ఆ ఉప్పు, నిమ్మకాయ, పసుపుని ఏం చేయాలి అంటే మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆ నిమ్మకాయ, ఉప్పు, పసుపుని ఎవ్వరూ చూడని ప్రదేశంలో విసిరివేయండి. లేదా ఒక కవర్లో వేసి ఆ కవర్ని ఎవరు తొక్కని ప్రదేశంలో ప పడవేయండి. లేదా పారే నీటిలో వేసినా పర్వాలేదు. ఇందులో ఏ పరిహారాన్ని చేసినా అంటే విసిరివేసినా, పడవేసినా, పారే నీటిలో వేసినా, ఎలా చేసినా కూడా ఖచ్చితంగా మీ కష్టాలు తొలగిపోతాయి. రేపు గురువారం మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని.